Hi friends, Jagadeesh Creative Makings, Shri Shirdi Saibaba సేవా మందిరము, భోగాపురం, విజయనగరం జిల్లా. సో మనం ఇక్కడ వచ్చాము. సో స్టార్టింగ్ ఎంట్రన్స్ మనం ఇప్పుడు లోపలికి వెళ్ళి చూస్తాము. ఇప్పుడు గార్డెన్స్ అంతా చాలా చక్కగా ఉన్నాయి నిజంగా. నీట్ అండ్ క్లీన్ చాలా బాగుంది నిజంగా. పచ్చని చెట్ల మధ్యలో చాలా బాగుంది నిజంగానే. నిజంగా పాజిటివ్ అట్మాస్ఫియర్ అనేది నిజంగా టెంపుల్స్ ఉందంటే ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్ ఈ టెంపులే నిజంగానే. నిజంగా పాజిటివ్ రెస్పాన్సిబిలిటీ అంటే మనకి ఏమన్నా బాధలు ఉన్నా కానీ, ఏమన్నా కానీ, స్ట్రెస్లో ఉన్నా కానీ ఒక్కసారి ఈ టెంపుల్ మనం దర్శనం చేసుకుంటే యాజ్ పర్ మనకు ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది గాయస్. చుట్టూ గార్డెన్స్ చూడండి, ఎంత పచ్చని చెట్లు. ఇది లాంగ్ వ్యూ అన్నమాట. ఇది గుడి మొత్తం, గుడి చుట్టూ మొత్తం ఇది. యాక్చువల్లీ నాకు మా ఫ్రెండ్కి ఇట్లా స్ట్రెస్ అయ్యేసరికి సరే ఎక్కడికి వెళ్దాం అనుకునేసరికి డైరెక్ట్గా సరే సాయిబాబా గుడికి వెళ్దాం అనేసి నేను అనడం, ఆయన ఒప్పుకోవడం అనేది రావడం కూడా నా అదృష్టమే. ఇంకోటి ఏంటంటే ఈరోజు గురువారం పూట సాయిబాబా గురించి చెప్పడం కూడా ఇన్ కేస్ ఇది కూడా నా అదృష్టమే. సో ఓకే, మనం కథలోకి వెళ్తామంటే నెక్స్ట్ ఈ గుడికి మనం వెళ్తామంటే చూద్దాం. చూడండి ఎంత పాజిటివ్ ఎనర్జీ వచ్చిందంటే ఆ బాబా పాదా పట్టుకున్న తర్వాత నిజంగా నాలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ అనేది చాలా వచ్చింది నిజంగానే. చూడండి ఎంత చక్కగా బాగున్నారు. నిజంగా మనిషి నాకు ఆ చేతులు చూస్తుంటే నాకు బ్లెస్ చేసే విధంగా ఉంది నిజంగానే. నిజంగా ఆ టెంపుల్ అడుగు పెట్టడం కూడా నా అదృష్టమే. మీరు కూడా ఖచ్చితంగా ఒకసారి వెళ్ళి విజిట్ చేసి రండి. ఇది కూడా ఎక్కడంటే భోగాపురం దగ్గర మన ఉంటుంది. ఇది కొంచెం నియర్ బై 4 కిలోమీటర్స్. అక్కడికి వెళ్తే ఈ టెంపుల్ మనం చూడొచ్చు, విజిటింగ్ చేయొచ్చు. చూడండి ఫ్లవర్స్ కూడా చక్కగా ఉన్నాయి. ఇప్పుడు మనము గుడిలోకి మనం ఎంటర్ అవుతున్నాము. చూడండి ఆ గుడిలో కూడా అక్షరాలు చూడండి, ఎంత ట్రస్ట్ అండి ఇది. గుడి కూడా కాదు, ట్రస్ట్, శ్రద్ధ సబరి కానీ ఇవన్నీ ట్రస్ట్ మాట. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం ఉంటుందన్నమాట. మధ్యాహ్నం పూట మాత్రమే అన్నదానం అయితే ఖచ్చితంగా ఉంటుందన్నమాట. నేను నాకు ఎలా తెలుసు అంటే వాళ్ళని అడిగి కనుక్కున్నాను. అక్కడ ఉన్న ట్రస్ట్ వాళ్ళని వెళ్ళి కనుక్కున్నాను. వాళ్ళు చెప్పారన్నమాట, ఇలాగా వెళ్తే ఇలాగా ప్రతిరోజు మధ్యాహ్నం పూట భోజనం ఉంటుంది. చూడండి సాయిబాబా ఎంత అస్సలు ఎలా ఉందంటే నాకు మహారాష్ట్రలో నా షిరిడికి వెళ్ళేంత ఫీలింగ్ వచ్చింది నిజంగా. ఆ బ్యాక్గ్రౌండ్ కానీ చూస్తే నేను మహారాష్ట్రకి వెళ్ళాను షిరిడికి, సో సేమ్ అలాగే ఉంది. అసలు నేను షిరిడికి వెళ్ళానా అనే ఫీలింగ్ వచ్చింది ఆ బ్యాక్గ్రౌండ్ చూస్తానే. నిజంగా నాకు మళ్ళా 5 years తర్వాత మళ్ళీ షిరిడికి వెళ్ళాలని ఫీలింగ్ వచ్చింది. సో రియల్లీ ఫ్యాంటాస్టిక్ నిజంగానే.
మీరు కూడా ఒకసారి విజిటింగ్ చేసి రండి. చూడండి చూడండి, చాలా చక్కటి పర్యావరణం కానీ, నిజంగా మనం అంటాం కానీ ఈ పర్యావరణం చూస్తే చాలండి, నిజంగా మనలో ఉన్న మనకున్న నెగిటివిటీ అంతా పోయి మనకు ఒక పాజిటివిటీ వస్తుందన్నమాట. రేపు తెల్లారితో లేసి మనము మన ఉద్యోగాలు కానీ మన దినచర్య కానీ మనం చేసుకుంటా పోవచ్చు అనమాట. సో ఖచ్చితంగా మనం కూడా ఒక్కసారి ఎప్పుడైనా మనం వీలు చూసుకొని ఖచ్చితంగా ఒకసారి మనం రావాలి, రావాలి కూడా. భక్తి అనేది ఖచ్చితంగా వారానికి ఒక్కసారైనా మన భక్తి ఉండాలి. అలా ఇలాంటి ప్లేసెస్ మనం వస్తే చాలా బాగుంటుంది. నేను వచ్చాను, ఆల్రెడీ బాబా షేపులో పెట్టాడు. సో అంత శక్తి నాకు లేదు, ఆయన దేవుడు, మహనీయుడు, గురువు గారు. ఏమా సారీ గురువు గారు, నన్ను క్షమించండి, మీలాగా ట్రై చేశాను, క్షమించండి. మీకు సాటి ఎవరు లేరండి సాయిబాబా గారు. నిజంగా షిరిడి సాయిబాబా సాటి ఎవరు లేరు, ఆయన గురువు గారు. నిజంగా ఆయన కరుణా కటాక్షం ఉంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు బాగుంటారు. ప్రతి ఒక్కరు కూడా, ప్రతి కుటుంబం కానీ ప్రతి ఫ్యామిలీ ఖచ్చితంగా కరుణా కటాక్షం ప్రతి ఒక్కరికి ఉండాలి. చూడండి ఎంత కూర్చోడానికి ప్లేసు, కూర్చొని అదే చాలా పేషెన్సీగా ఉంది, ప్రశాంతంగా ఉంది. నిజంగా సప్తా మాలిక్ ఏక్ హై, నిజంగా అండి, నిజంగా బాబా గారు చెప్పిన ఒక మాట నిజంగా సప్తా మాలిక్ ఏక్ హై అంటే ప్రతి ఒక్కరు మతం, కులం, ప్రాంతం ఎవ్వరు లేకుండా ప్రతి ఒక్కరు, ఒక ముస్లిం సోదరులు కావచ్చు, హిందువులు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, ఎవరైనా నా దారిలోకి రాండి, ఎవరైనా నా గుడిలోకి రాండి, ఎక్కడైనా శ్రద్ధా శబరి, ప్రతి ఒక్కరు కూడా శ్రద్ధా శబరి ఉంటే చాలు నా దగ్గర, ఇంకేం వద్దు అని నిజంగా బాబా గారు చెప్పిన ఆ పుస్తకాల్లో నిజంగా ఒకసారి మనం చూసుకుంటే కూడా చాలా చాలా బాగుంటుందండి. నిజంగా అంత అంటే సప్తా మాలిక్ ఏకై చెప్పిన నిర్వచనం ఆయనే బాబా గారు అండి. Thank you so much once again.